తనని మళ్ళీ నార్మల్ మనిషిని చేసిన బాబీ స్వరాకి క్షమాపణ చెప్పిన రోషిని, చేసిన తప్పు తలుచుకుని కుమిలిపోతున్న అభి. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక బాబీ అయితే నిలదీస్తూ ఉంటాడు అభిని, ఎందుకు ఇలా చేశావు, ఎందుకు నాకు అబద్ధం చెప్పి నా నోటితోని అమ్మని బాధ పెట్టేలా చేశావు, నీ మాటలు నమ్మి అమ్మని చీటరని ఎన్నో రకాలుగా ఇన్సల్ట్ చేసి మాట్లాడాను, ఎన్నో రకాలుగా బాధ పెట్టాను, ఎందుకు నువ్వు ఇలా చేశావు అబ్బాయి, ఎందుకు ఇలా చేశావు, ఇంకెప్పటికీ నీ మాటలు నమ్మను, నువ్వు ఇక్కడ ఉండవలసిన అవసరమే లేదు అంటూ ఇక బాబీ అయితే చెప్పంగానే ఆ మాటకి అభి అయితే కుప్పకూలిపోతాడు. నేను చెప్పేది విను బాబాయ్, నేను ఏం చేసినా నీకోసమే చేశాను బాబాయ్, నా మాట విను అనంగానే నీకు అలా అనే అర్హత కూడా లేదు, రోష్ని అమ్మే నా కన్న తల్లని చెప్పి నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు, నేను గనక రోష్ని అమ్మ పెట్టిన ఫోటో చూడకపోయింటే ఈరోజు నా పరిస్థితి ఏంటి, నా కన్న తల్లినే నేను అవమానించి పంపించేసేవాణ్ణి, నా కన్న తల్లి ప్రేమను దూరం చేసుకునేవాణ్ణి, ఎందుకు ఇలాంటి పెద్ద తప్పు చేశావు అబ్బాయి, నువ్వు అసలు ఒకప్పుడు పోలీస్ ఆఫీసర్ అని చెప్పారే, నువ్వు ఇలాగేనా నిజాయితీ లేకుండా డ్యూటీ చేసేవాడవా, అందుకని నీ వృత్తికి కూడా దూరం అయ్యావా అంటూ బాబీ అయితే ప్రశ్నించడం మొదలు పెడతాడు. బాబీ అడిగే ప్రశ్నలకి అభి దగ్గర అయితే సమాధానం ఉండదు. ఇక ఏం చెప్పాలో కూడా అభికి అర్థం కాదు. అమ్మమ్మ, నిన్ను ఇప్పటికీ అమ్మమ్మ అని పిలుస్తున్నాను అంటే ఎందుకో తెలుసా, రోష్ని అమ్మ నన్ను కాపాడడానికి తన ప్రాణాలే అడ్డుపెట్టింది, అందుకనే తను కూడా నాకు అమ్మే, ఆ కృతజ్ఞతతోనే నిన్ను మళ్ళీ అమ్మమ్మ అని పిలుస్తున్నాను. అదే వేరెవరైనా అయితే ఇప్పుడు మా అబ్బాయికి చెప్పినట్టే తగిన సమాధానం చెప్పేవాణ్ణి, ఆ ఒకే ఒక్క గౌరవంతో నిన్ను ఏమీ అనకుండా వదిలేస్తున్నాను అంటూ బాబీ అనంగానే ఇక నళిని కళ్ళంటైతే కన్నీళ్ళు వస్తాయి. ఇక కన్నీళ్ళైతే పెట్టుకుంటుంది. అమ్మా, మనం ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోదాము, వీళ్ళ దగ్గర ఉండొద్దమ్మా, వీళ్ళు స్వార్థంగా ఆలోచిస్తారు, ఇప్పుడు మనం ఇలా చెప్పినా మళ్ళీ వాళ్ళ స్వార్థంతో నన్ను నిన్ను దూరం చేయడానికి ఏదోటి ప్రయత్నిస్తారమ్మా, ఏదోటి ప్రయత్నిస్తారు, మనం ఇక్కడ ఉండడానికి వీల్లేదు, వెళ్ళిపోదామమ్మా అంటూ బాబీ అనంగానే ఆ మాటకి నళిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.
బాబీ ఆ మాట అనొద్దు బాబీ, నువ్వు గనక వెళ్ళిపోతే నా కూతురు పరిస్థితి ఏంటి నాన్న? నువ్వు దగ్గర ఉంటేనే తను మళ్ళీ కోలుకుని నార్మల్ మనిషి అవుతుందని డాక్టర్ చెప్పారు కదా, నువ్వు వెళ్ళిపోతే దాని పరిస్థితి ఏంటి? నా మాట విను నాన్న, ఒక్కసారి నన్ను అర్థం చేసుకో. ఏం చేసినా నా కూతురు కోసమే చేశానని నువ్వు కూడా చెప్తున్నావు కదా. నా కూతుర్ని నార్మల్ మనిషిని చెయ్యి, నా కూతురు ప్రాణాలు అడ్డు పెట్టి నిన్ను కాపాడింది అని నువ్వే అంటున్నావు కదా, మరి తనని నార్మల్ చేసే బాధ్యత నీదే కదా అంటూ ఇక అనంగానే బాబీ అయితే లేదు, నేను ఇక్కడుంటే మీరు ఏదోటి మళ్ళీ ప్లాన్ చేసి నన్ను అమ్మని దూరం చేస్తారు, నేను ఇక్కడ ఉండను అంటూ బాబీ అయితే చెప్తూ ఉంటాడు. ఇంతలో స్వర అయితే అంటుంది, బాబీ రోష్నిని నార్మల్ చేసే బాధ్యత మందే బాబీ, ఎందుకంటే తను తప్పు చేసుండొచ్చు, కానీ నిన్ను కాపాడడం కోసం తన ప్రాణాలు అడ్డుపెట్టి ఈరోజు ఆ పరిస్థితిలో ఉంది. ఇప్పుడు తనని నార్మల్ మనిషిని చెయ్యకుండా మనం గనుక వదిలేసి దూరంగా వెళ్ళిపోతే వీళ్ళకన్నా పెద్ద తప్పు చేసినట్టు అవుతుంది బాబీ, ఒక్కసారి ఆలోచించు అంటూ స్వరానంగానే, అమ్మా నిన్ను చూస్తూ ఉంటే నాకు చాలా గర్వంగా ఉందమ్మా. నీ పట్ల వీళ్ళు ఎన్ని తప్పులు చేసినా, నిన్ను ఎంతగా బాధ పెట్టినా, నిన్ను ఎంతగా అవమానించినా, నళిని అమ్మమ్మ సెక్యూరిటీ గార్డ్స్తో నిన్ను మెడ పట్టుకుని బయటికి గెంటేసినా అవేవి గుర్తు పెట్టుకోకుండా నువ్వు రోషిని అమ్మ గురించి ఆలోచిస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది. నువ్వు నా కన్న తల్లివైనా నిన్ను అసలు కనీసం మర్యాద కూడా ఇవ్వకుండా వీళ్ళిద్దరూ ఎంత దారుణంగా ప్రవర్తించారో తలుచుకుంటుంటేనే నాకు చాలా కోపంగా ఉంది. కానీ నువ్వు మాత్రం అవన్నీ మర్చిపోయి రోషిని అమ్మకి నార్మల్ అవ్వాలని కోరుకుంటున్నావా? నీ బిడ్డను తీసుకువెళ్ళిపోయి నీకు అన్యాయం చేసిందన్న కోపం లేదు, నళిని అమ్మమ్మ నీకు అంత అవమానం చేసిందన్న కోపం లేదు, ఏదీ లేకుండా ఇంత అలా ఎలా ఉండగలుగుతున్నావమ్మా? ఇంత మంచి అమ్మని అసలు అబ్బాయి ఎందుకు దూరం చేసుకోవాల్సి వచ్చింది అంటూ ఇక బాబీ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఆ మాటలకి అభి అయితే ఏమీ మాట్లాడడు, మౌనంగా చూస్తూ ఉంటాడు. ఇంతలో ఇక బాబీ అయితే చెప్పేస్తాడు, ఇక నీకు నాకు ఎలాంటి సంబంధం లేదబ్బాయి, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటూ బాబీ అనంగానే ఇంతలో ఇక అభి అయితే స్వరాతో మాట్లాడుతూ ఉంటాడు. నన్ను క్షమించు స్వర, నన్ను క్షమించు, నన్ను బాబీని దూరం చెయ్యొద్దు, బాబీకి నువ్వు చెప్తే ఖచ్చితంగా ఒప్పుకుంటాడు, నేను మీ దగ్గరే ఉంటాను, నువ్వు చెప్పావు కదా వాచ్మెన్గా నాకే ఉద్యోగం ఇస్తానని, కనీసం వాచ్మెన్ ఉద్యోగమైనా ఇవ్వు స్వర, నేను గేటు దగ్గర వాచ్మెన్గా ఉంటాను, నా బాబీని వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చూసుకుంటాను అంటూ ఇక అడుగుతూ ఉండంగా ఇంతలో ఇక బాబీ అయితే చెప్తాడు, నువ్వు అసలు మా దగ్గర ఉండడానికే వీల్లేదు, నువ్వు వెళ్ళిపో అంటూ బాబీ అయితే అభికి షాక్ ఇస్తాడు. ఇక నళినికి ఇచ్చిన మాట ప్రకారమే రోష్నిని నార్మల్ మనిషిని చేయడానికి ఇక స్వర బాబీ అయితే ఇద్దరూ ప్రయత్నాలు అయితే చేస్తారు. ఇక హాస్పిటల్ నుంచి రోష్నిని అయితే ఇంటికి తీసుకువచ్చి ఇక బాబీ అయితే రోజు అమ్మ అని పిలుస్తూ ఇక రోష్నికి అయితే దగ్గరగా ఉంటూ తన ప్రయత్నాలు చేస్తూ ఉండడంతో ఇక 10 రోజుల్లో రోష్ని అయితే నార్మల్ మనిషి అవుతుంది. ఇక రోష్ని నార్మల్ మనిషి అవ్వంగానే ఇక ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది నళిని అయితే. అమ్మ స్వర, నీ పట్ల నేను ఎంత అన్యాయంగా ప్రవర్తించినా, ఎంత ద్రోహం చేసినా నువ్వు మాత్రం అదేది మనసులో పెట్టుకోకుండా నా కూతురు మళ్ళీ నార్మల్ మనిషి అయ్యేలా చేశావు. ఎప్పటికీ కూడా నువ్వు చేసిన మేలు మర్చిపోను అంటూ నళిని అయితే అంటూ ఉంటుంది. ఇక రోష్ని కూడా బాబీని కౌగిలించుకుని, ఒరే బాబీ, నన్ను క్షమించరా, నేను మీ అమ్మని కాకపోయినా నేను మీ అమ్మలాగే నాటకం ఆడాను. ఎందుకంటే నీ ముద్దు ముద్దు మాటలు, నీ ప్రేమ నాకే దక్కాలి, నువ్వు నా కొడుకుగానే ఉండాలన్న స్వార్థం నాలో కలిగింది. అందుకనే నువ్వు ఎలాగో నన్ను అమ్మాని పిలుస్తున్నావు కదా, ఆ పిలుపు దూరం చేసుకోలేకే ఇదంతా చేశానురా. నిన్ను నీ తల్లి దగ్గర నుంచి దూరం చేశాను, నన్ను క్షమించరా అంటూ ఇక రోష్ని క్షమాపణ చెప్పగానే, నువ్వు క్షమాపణ చెప్పవలసింది నాకు కాదు రోష్ని అమ్మ, స్వరమ్మకి. నువ్వు చేసిన పని కారణంగా, నళిని అమ్మమ్మ చేసిన పని కారణంగా స్వరమ్మ ఎంతగానో ఇబ్బంది పడింది, ఎన్నో బాధలు పడింది. అందుకనే నువ్వు ఖచ్చితంగా స్వరమ్మకి క్షమాపణ చెప్పాలి అంటూ అనంగానే ఇక రోష్ని అయితే స్వరాకి క్షమాపణ చెప్తుంది. నన్ను క్షమించు స్వర, నీకు బాబీని దగ్గర చేస్తానని మాటిచ్చి మీ ఇద్దరిని కలుపుతానని చెప్పి నీకు తెలియకుండా బాబీని దూరంగా తీసుకువెళ్ళిపోయి చాలా పెద్ద తప్పు చేశాను. నేను ఎంతో పెద్ద తప్పు చేశాను. నేను చేసిన తప్పులు తలుచుకుంటూ ఉంటే నా మీద నాకే అసహ్యంగా ఉంది. నన్ను క్షమించు. ఇంకెప్పటికీ కూడా ఎవరికి ఎలాంటి అన్యాయం చేయను. నా మనసు మార్చుకుంటున్నాను. నన్ను ప్రాణంగా ప్రేమిస్తున్న కైలాస్ని పెళ్లి చేసుకుంటాను. ఇలాంటి బుజ్జి బాబునే కంటాను అంటూ ఇక రోష్ని అయితే చెప్పంగానే ఆ మాటకి నళిని కూడా ఆనందపడుతూ ఉంటుంది. ఇంతలో ఇక బాబీ స్వర ఇద్దరు కూడా ఇక అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోవాలని అయితే నిర్ణయించుకుంటారు. బాబీ, ఇక ఇక్కడి నుంచి మనం దూరంగా వెళ్ళిపోదాం బాబీ, ఇక్కడ ఉండొద్దు అంటూ స్వర అనంగానే, అమ్మా సరేనమ్మా, నువ్వు నేను కైలా ముగ్గురం కూడా నువ్వు ఎక్కడికి తీసుకువెళ్తే అక్కడికే వెళ్ళిపోదాము అంటూ చెప్తూ ఉంటాడు బాబీ అయితే. ఇంతలో ఇక అభి అయితే బాబీ దూరం అవ్వడంతో ఇక ఎవరూ లేని ఒంటరిగా అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. నేను ఎన్నో తప్పులు చేశాను, ఎన్నో పాపాలు చేశాను, స్వర విషయంలో కూడా చెయ్యకూడని నేరాలన్నీ చేశాను. నేను చేసిన తప్పులకి ఈరోజు శిక్ష అనుభవిస్తున్నాను. స్వర శాపం పెట్టింది, ఆ శాపం నాకు తగిలింది. స్వర ఉసురుతోనే ఈరోజు ఇలా బాధపడుతున్నాను అంటూ ఇక అభి అయితే తను చేసిన తప్పులన్నీ తలుచుకుంటూ కుమిలిపోతూ ఉంటాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.